హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు కూడా ఇంకో 50 ఆరోగ్య చిట్కాలతో మీ ముందుకైతే వచ్చేసాను. మొదటిది, వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్లో పనిచేస్తుంది. 2, వాటర్ ఎక్కువగా తాగడం వల్ల హార్ట్ హెల్తీగా ఉంటుంది. 3, వాటర్ ఎండాకాలంలో ఎక్కువగా తాగడం వల్ల ఎనర్జీ అనేది వస్తుంది. 4, వాటర్ మన స్కిన్ ని కూడా హైడ్రేట్ చేస్తుంది. 5, డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కాపాడుతుంది. 6, 3 నుంచి 4 లీటర్లు తాగడం వల్ల క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గుతుంది. 7, వాటర్ ఎక్కువగా తాగడం వల్ల మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. 8, వాటర్ ఎక్కువగా తాగడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ బాగుంటాయి. 9, ఎండాకాలంలో వాటర్ తక్కువగా తీసుకునే వాళ్ళు ఆల్టర్నేటివ్ అయిన జ్యూసెస్ ని ప్రిఫర్ చేయవచ్చు. 10, చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎండాకాలంలో జ్యూసుల్ని అలవాటు చేసుకోవడం మంచిది. 11, ఎక్కువగా ఫ్రూట్స్ ని తినడానికి ట్రై చేయండి. 12, కనీసం మార్నింగ్ లేదా సాయంత్రం 60 నిమిషాల వరకు వాక్ చేయడం మంచిది. 13, బయట నుంచి వచ్చిన వెంటనే ఖచ్చితంగా చేతులను సబ్బుతో కడుక్కోవాలి. 14, వేడి నీళ్లను వాడకుండా స్నానం చేయాలి. 15, రోజుకి 2 సార్లు స్నానం చేయాలి. 16, చల్లటి నీళ్లతో స్నానం చేయడం వల్ల మన బాడీ అనేది బాగుంటుంది. 17, ఎండాకాలంలో సన్ స్క్రీన్ వాడడం అస్సలు మర్చిపోకూడదు. 18, అబ్బాయిలు కూడా సన్ స్క్రీన్ ని ఖచ్చితంగా ఫేస్కి అప్లై చేసుకోవాలి. 19, అమ్మాయిలు అయినా కూడా సన్ స్క్రీన్ డైలీ వాడాలి, అస్సలు స్కిప్ చేయకూడదు. 20, SPF 30 నుంచి SPF 50 వరకు సన్ స్క్రీన్స్ వాడవచ్చు. 21, ఎండాకాలంలో ఖచ్చితంగా 8 గంటలు పడుకోవాలి. 22, ఎండాకాలంలో సన్కి ఎక్కువగా తిరగకూడదు. 23, కూల్ డ్రింక్స్ ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. 24, కూల్ డ్రింక్స్ కి బదులుగా మీరు ఏదైనా జ్యూసెస్ తీసుకోవచ్చు. 25, పౌష్టిక ఆహారాన్ని రోజు తినాలి. 26, వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ కూడా పెరుగుతాయి, కాబట్టి వాటర్ని ఏ విధంగా అయినా తీసుకోండి. 27, చాలా మందికి ప్లెయిన్గా వాటర్ తాగాలనిపించదు కాబట్టి బయట మార్కెట్లో మనకి గ్లూకోజ్ వాటర్ అలాంటివి, అలాగే లెమన్ ఫ్లేవర్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ అని దొరుకుతూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా అవి కూడా తాగవచ్చు. 28, ఎక్కువగా ట్రావెల్ చేయకుండా చూసుకోండి. 29, చేసిన అన్ని జాగ్రత్తలు తీసుకొని మాత్రమే బయటకు వెళ్ళండి. 30, వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు వహించండి. ఎప్పుడూ వాటర్ మీ దగ్గరే ఉంచుకోండి. 31, వడదెబ్బ తాకకుండా క్యాపును మీ దగ్గరనే పెట్టుకోండి. 32, బయటకు వెళ్ళినప్పుడు సన్ గ్లాసెస్ పెట్టుకోవాలి. 33, summers బ్లాక్ కలర్ డ్రెస్లను అవాయిడ్ చేయండి. 34, పెరుగు అలాగే పసుపు ఈ రెండింటినీ కలిపి సాయంత్రం ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసుకుంటే దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. 35, ఫాస్ట్ ఫుడ్స్ ని ఈ summer కొంచెం మానేయడానికి ప్రయత్నించండి. 36, బాగా వేడిగా ఉన్న పదార్థాలను తినకూడదు. 37, అలాగే వేడి కలిగించే ఎలాంటి పదార్థాలను కూడా తీసుకోవద్దు. 38, చల్లని పదార్థాలను తినడానికి ప్రయత్నించండి. ఐస్ క్రీమ్స్లను అవాయిడ్ చేయండి. 39, summers సిగరెట్స్ తాగడం మానేయాలి. 40, summers ఆల్కహాల్ని తక్కువగా తీసుకోవాలి. 41, 10 నుంచి 4 గంటల వరకు ఎండలో తిరగకండి. 42, వారానికి 2 సార్లు తలంటు స్నానం చెయ్యండి. 43, రోజుకి 2 సార్లు కాళ్ళు చేతులు కడుక్కోవడం లేదా 2 సార్లు స్నానం చేసినా మంచిదే. 44, ఎక్కడ ఉన్నా కూడా 1 లీటర్ వాటర్ బాటిల్ మీ దగ్గర ఖచ్చితంగా ఉంచుకోండి. 45, ఎప్పుడూ కూడా ఫేస్కి ఒక మాయిశ్చరైజర్ని మీ బ్యాగ్లో ఉంచుకోండి. ఎప్పుడైతే డ్రైగా అనిపిస్తుందో అప్పుడు అప్లై చేసుకోండి. 46, సాయంత్రం సమయంలో ఎక్కువగా క్లే మాస్కులు యూజ్ చేయడానికి ప్రయత్నించండి. 47, ఫేసెస్కి చాలా మంది summers సీరమ్స్ అప్లై చేయడం మర్చిపోతారు. ఈ summers ఖచ్చితంగా సీరమ్స్ అయితే అప్లై చేయండి. 48, ఎండాకాలంలో చాలా మట్టుకి బయటకు వెళ్ళేటప్పుడు అమ్మాయిలైతే ఖచ్చితంగా స్కార్ఫ్ కట్టుకొని వెళ్ళాలి. 49, అబ్బాయిలైతే ఖచ్చితంగా ముఖానికి మాస్క్ లేదా కర్చీఫ్ కట్టుకొని వెళ్ళడం వల్ల ఫేస్ అనేది ట్యాన్ అవ్వదు. 50, మీరు summers ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వాటర్, అలాగే బ్లాక్ కలర్ని అవాయిడ్ చేయడం. ఇవి మీరు గుర్తుపెట్టుకుంటే summers మీరు జయించేయచ్చు. మరి చూసారు కదా, ఇది వాళ్ళ 50 చిట్కాలు. ఇంకో 50 చిట్కాలతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.